తర్వాత ఈయన వచ్చిన తర్వాత దాన్ని దశ మనకి పంతొమ్మిది ఇరవైలో మూడు వందల ముప్పై మూడు, ఇరవై ఇరవై ఒకటిలో మూడు వందల పద్దెనిమిది, ఇరవై ఒకటి ఇరవై రెండులో నూట తొంభై మూడు, ఇరవై రెండు ఇరవై మూడులో నూట ఏడు, ఇరవై మూడు ఇరవై నాలుగు నూట ఒకటి, మొత్తం తొమ్మిది వందల యాభై మూడు కోట్ల రూపాయలు ఈ గవర్నమెంట్ ఇచ్చారు. నేననేది ఏంటి అంటే, నువ్వు ఇచ్చేవాడివి చిత్తశుద్ధి లేకుండా, మా అప్పుడు సంవ అసెంబ్లీలో కూడా అడిగినప్పుడల్లా కూడా నెక్స్ట్ మంత్ జూన్కి అయిపోద్ది, నెక్స్ట్ మంత్ ఏప్రిల్కి అయిపోద్ది, లేకపోతే నెక్స్ట్ ఇయర్ ఇరవై రెండుకి అయిపోద్ది. ఆ పోలవరం అలానే చెప్పారు, దీన్ని అలానే చెప్పారు. చెప్పి ఈరోజు ఎన్నికలు వస్తున్నాయని చెప్పి అసలు పూర్తి కాకుండానే, ప్రాజెక్టు పూర్తి కాకుండానే ఈరోజు ముఖ్యమంత్రి హైదరాబాద్లో వచ్చి ఆయన ఓపెన్ చేస్తున్నారు. వీళ్ళు ఎంతసేపటికి ఆ ముఖ్యమంత్రి అట్టే తయారు, ఇక్కడ ఉండే అతను అట్టే తయారయ్యారు. వీళ్ళు చేసే తప్పుల్ని పదే పదే చెప్పుకోవటం, వాళ్ళు కరెక్ట్ చేసుకునే పరిస్థితిలో ఉన్నారు తప్పితే దాన్ని అసలు పని చేయకుండా ఈ ఐదు సంవత్సరాలు రెండు పన్నెండు లక్షల కోట్లు అప్పులు తీసుకొచ్చి కనీసం పోలవరం ప్రాజెక్టు సెంట్రల్ గవర్నమెంట్లో ఆ రోజు ఇరవై ఐదు మంది ఎంపీలు ఉంటే మేము ప్రత్యేక హోదా తెస్తాం, కాలర్ పట్టుకుని అడుగుతాను పెద్ద మనిషి, దాన్ని వదిలేశాడు. కనీసం సెంట్రల్ గవర్నమెంట్ పోలవరం చేస్తా అన్నప్పుడు కనీసం వాళ్ళతో మాట్లాడుకొని పోయి కాలు పట్టుకోవటం, కేసులు చూసుకోవటం తప్పితే వాళ్ళ దగ్గరన్నా పోయేసి ఇదిగో మాకు పోలవరం ఇంపార్టెంట్, దానివల్ల మన రాష్ట్రం బాగుపడద్దని చెప్పి అదన్నా వెలుగొండ ఇలాంటి రెండు మూడు పనులు చేస్తుంటే ఇవాళ నాలుగున్నర లక్షలు ఎకరాలకి సాగునీరు ఉండేది మూడు జిల్లాలకి. ఇవాళ ముప్పై రెండు మండలాలకు వచ్చేది తాగునీరు. సాగునీరుకి తాగునీరుకి పశ్చిమ ప్రాంతం అంతా కూడా ఇబ్బంది లేకుండా ఉండేది. అటు కడప కానీ ఇటు నెల్లూరు జిల్లా కానీ రెండింటికి, కర్నూలు కూడా కొంత పార్టీ వెళ్తుంది, ఇవన్నీ ఇబ్బంది లేకుండా ఉండేది. దాన్ని అన్నీ ఇప్పుడు వదిలేసేసి లాస్ట్ మినిట్ వచ్చాక వీళ్ళు ఓపెన్లు చేయటం, అబద్ధాల మీద అబద్ధాలు చెప్పటం. ఇవాళ వెలుగొండకి ముఖ్యమంత్రి ఎట్లా వస్తున్నాడు? ఏదో ఒకటి మాయ చెప్పి మాయ మాటలు చెప్పేసి అయిపోయిందని పని చెప్పుకోవటం తప్పితే ఇంకొక వారం రోజుల్లో ఉంటే,
గుండ్లకమ్మ గేటు పెట్టని చేతగానంటే వీళ్ళు ప్రాజెక్టులు పూర్తి చేస్తారు.
ఒక పక్క ఏమో గుండ్లకమ్మ ఈ రోజుకి నాలుగు సంవత్సరాల నుంచి టూ రెండు టీఎంసీ వాటర్ బయటకు వెళ్ళిపోయింది. మూడున్నర కోట్లు ఖర్చు పెట్టుంటే ఆ గేట్లు అయిపోయాయి. గేట్లు పెట్టనోడు ఇలా ప్రాజెక్టులకు పోయేసి ఓపెన్ చేసి ఎవరిని మాయ చేద్దామని అన్నీ ప్రజలు గమనిస్తున్నారు. నువ్వు అప్పులు తీసుకొచ్చి ఏం చేసావు అనేది వాళ్ళందరికీ తెలుసు. రేపు గవర్నమెంట్ మారిన తర్వాత ఒక్కొక్క లెక్క తీసినప్పుడు తెలుస్తుంది ఎక్కడ ఖర్చు పెట్టారా, ఏం చేశారా, మొత్తం పిన్ టు పిన్ ఇవ్వాలి. ఇవాళ ఏదో అవకాశం ఉందని పోలీసులు ఉన్నారు, లేకపోతే ఆ డిపార్ట్మెంట్ వాళ్ళు ఉన్నారు, ఏదో ఒకటి అనుకుంటే అది జరగదు. రేపు వచ్చినప్పుడు ఫస్ట్ ఇవన్నీ కూడా అన్నీ చేసే పరిస్థితులు వస్తాయని చెప్పి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం.
అదేవిధంగా నిన్న మళ్ళా ఈయన కూడా పట్టాలు దాని మీద ఎక్కడికి పోయినా పట్టాలు ఇచ్చేటప్పుడు నేను పదే పదే చెప్పా, అది ఐరన్ ఓర్ ల్యాండ్. మేమంతా కూడా మినిస్టర్లు తీసుకొచ్చి ఆ రోజు మేమంతా కూడా గవర్నమెంట్ కలెక్టర్ గారు అందరూ కూడా వెళ్ళి అక్కడ మాకు త్రిబుల్ ఐటీకి రెండు వందల ఎకరాలు, అదేవిధంగా టిడ్కో హౌసెస్కి, స్టేడియంకి మొత్తం అన్నీ చూసాము. చూసాము అక్కడ ఫీజిబిలిటీ లేదు, ఆడ కుదరదు, అది సెంట్రల్ గవర్నమెంట్ నామ్స్ ప్రకారంగా అవ్వదు అని చెప్పిన తర్వాతే త్రిబుల్ IT మేము కనిగిరి పంపించాము. ఈ టిడ్కో హౌసెస్కి ఏమో ఇక్కడ ల్యాండ్ ప్రొక్యూర్ చేసి ల్యాండ్లో కట్టాము ఎయిటీ పర్సెంట్. నువ్వు ఎక్కడికి పోయినా మైకు తీసుకోగానే ఇరవై ఐదు వేల పట్టాలు ఇవ్వాలనుకున్నాను, వాళ్ళు కేసేశారు. ఏమాత్రం కొంచెం అర్థం ఉండి మాట్లాడుతున్నారు, నాకు అర్థం కావట్లా. ఆయనకు అన్నీ తెలుసు, అమాయక ఫేసు పెట్టి అమాయకుడు మాదిరి నేను ఈ పోతున్నాను వాళ్ళు అడ్డం పడుతున్నారు, ఈ పోతున్నాను అడ్డం పడతారు, నీకు తెలియదా? ఏ గుడికి వెళ్దామరా అక్కడ నువ్వు నువ్వు హౌసెస్ పట్టాలు ఇవ్వగలుగుతావు అని చెప్పేసి నువ్వు ఏ గుడికి వెళ్దామో నువ్వు కొట్టేద్దా? నీకు అన్నీ తెలుసు, మాయ చెప్తున్నావు, మాయ మాటలు చేస్తున్నావు. అంటే ఏంటంటే మళ్ళా మళ్ళా మమ్మల్ని అంటాడు, పదే పదే అబద్ధాలు చెప్తే అది నిజమైద్దని. పదే పదే చెప్తుంది నువ్వు, జనాలు నమ్ముతారని చెప్పేసి నువ్వు ప్రతి మీటింగ్కి వెళ్ళగానే మేము అక్కడ ఇరవై ఐదు వేలు పట్టాలు ఇవ్వాలనుకున్నాం, తెలుగుదేశం వాళ్ళు వచ్చి ఆపారు. ఆ మాత్రం నీకు ఆ మాత్రం తెలియదా? నీకు నాలుగు సార్లు ఐదు సార్లు ఎమ్మెల్యే అయినోడివి ఐరన్ ఓవర్లో పట్టాలు ఇస్తారా, ఎట్లా జరుగుద్ది అని చెప్పి అంతకుముందు వాళ్ళు ఏదో కేసు వేశారు, మళ్ళీ వాళ్ళ చేత ఇప్పుడు వద్దని చెప్పి కేసు వేశారు అంటారు. అది అసలు సెంట్రల్ గవర్నమెంట్లో నామ్స్ ప్రకారంగా చూసుకోవాలి అవన్నీ, లేకపోతే మా కట్టం చేతగాక మేము ఎందుకు కొంటాం? ఇక్కడ యాభై ఎకరాలు మేము ముప్పై ఐదు లక్షలు పెట్టి మేము కొన్నాం కదా. ఆడే టిడ్కో హౌసెస్ పదహారు వేలు ఇల్లు ఆడే వచ్చేసే కదా. ఇవన్నీ కూడా ఈ ల్యాండ్ ఎక్విజిషన్ అవన్నీ ఆ రోజు ఉండేది కాదు. ఇన్ టైంలోనే కంప్లీట్ చేసి పేదలందరూ కూడా ఇచ్చేసేవాళ్ళం పదహారు వేలు ఇల్లు. ఆ ల్యాండ్ ఎక్విజిషను మళ్ళీ ఇంకో ఇరవై ఎకరాలు ఎక్విజిషన్ ఇవన్నీ లేట్ అయింది కాబట్టి ఎయిటీ పర్సెంట్ చేయగలిగాం అప్పుడు జమన పడితే. నువ్వు వచ్చేసి అదే ఉంటే పట్టాలు అది వేసాం వేసామని చెప్తున్నావు. రెండోది వచ్చేసి మేమంతా కూడా రిజిస్ట్రేషన్ చేస్తున్నాం. రిజిస్ట్రేషన్ చేస్తుంది వీరొక్కటే కాదు, రాష్ట్రం అంతా కూడా దానికి ఒక సిస్టమ్ ఏదో పెట్టినట్టున్నారు. సచివాలయాలకు పెట్టేసి సచివాలయాల ద్వారా చేయాలని చెప్పేసి ఒక ప్రొసీజర్ పెట్టినట్టున్నారు. ఈడ ఏదో ఆయన ఏదో ఒక కొత్త ప్రత్యేకంగా చేపిస్తున్నాడని చెప్పి అదొక అబద్ధాలు ఆడతాడు. దాన్నంట పది లక్షలు చేస్తాడంట, ఈయన ఇల్లు కూడా కట్టిస్తాడంట. ఎందుకు ఇట్లాగా చెప్పేది? నువ్వు అబద్ధాలు ఆడతావు, ఎదుటి వాళ్ళు మాత్రం పదే పదే అబద్ధాలు అంటే ఇల్లు ఏడ కట్టిస్తావు నువ్వు?
నువ్వు ఇచ్చిన పట్టా జనునా కాదా అనేది ఫస్ట్ పాయింట్. నువ్వు పట్టా ఇచ్చిన తర్వాత ఎక్కడైతే సచివాలయాల్లో తంబేసిన తర్వాత ఆ జ అది ఆ డాక్యుమెంట్స్ అన్నీ కూడా ఎలిజిబిలిటీస్ ఉంటే దాన్ని మళ్ళీ రిజిస్ట్రేషన్ చేయాలి. ఆ రిజిస్టర్ ఆఫీస్ వాళ్ళకి కూడా వీళ్ళకి సచివాలయం వాళ్ళకి వాళ్ళకి ఇచ్చారు ఆర్డర్ పర్మిషన్స్. వాళ్ళ సచివాలయంలో రిజిస్ట్రేషన్ అవ్వాలి. రిజిస్ట్రేషన్ తంబేసేది కాదు, తంబియాల వేల మంది వేయించావు, దాంట్లో ఎలిజిబిలిటీస్ ఎంతమంది ఉన్నారు అవి కూడా తీసుకుంటున్నాం మేము. ఎలిజిబిలిటీస్ ఎంతమంది ఉన్నారో, చనిపోయిన వాళ్ళకి ఎంతమంది ఇచ్చావో, ఉద్యోగస్తులకు ఎంతమంది ఇచ్చావో, నాలుగు స్టార్ బిల్డింగ్ ఉన్న వాళ్ళకి ఎంతమందికి ఇచ్చావో, ఇంట్లో భార్యకి కొడుకులకి అందరికి ఎంతమందికి ఇచ్చారో కొన్ని కొన్ని అన్నీ ఉన్నాయి. కానీ మేము వెయిట్ చేస్తుంది తంబేసేది కాదు, రిజిస్ట్రేషన్ అయితేనే దానికి పక్కాగా ఉంటుంది. కాబట్టి ఆ రిజిస్ట్రేషన్ ఇది వస్తే మేము క్రాస్ చెక్ చేసి ఏముందో కూడా అప్పుడు చెప్తాం. అవి ఎక్కడ ఇస్తున్నావో తెలియదు, ఇంతవరకు ఏ ప్లాట్ నెంబరో తెలవదు. దాన్ని పెట్టుకొని బ్యాంకుకి పోతే రెండు లక్షలు ఇస్తారని చెప్పేసి చెప్తున్నావు. నువ్వు మళ్ళీ ఇల్లు కట్టిస్తాను ఎట్లా చెప్తావు? నువ్వు మీరు సొంతం కట్టిస్తున్నట్టు లేకపోతే గవర్నమెంటే వాళ్ళకి ఇల్లు కట్టిస్తున్నట్టు దాని మీద లోన్ తీసుకోవాలి. ఇట్లా ఇవన్నీ కూడా వాళ్ళ ప్రజలకేం తెలియదు అనుకోక ఈ రోజు ఏదో వాలంటీర్లో లేకపోతే వీళ్ళు ఆర్పీలో ఉండి తీసుకొచ్చి నీకు పట్టాలు ఇస్తున్నారు పట్టాలు ఇస్తున్నారు వచ్చి కూర్చోబెడుతున్నారు. నేను నువ్వు ఇచ్చే చీరలకి వీటికి అన్నిటికి కూడా ఎవరు జనాలు రారు, అది కూడా గుర్తుపెట్టుకోవాలి. చీరల కోసం వచ్చే పరిస్థితులు పోయినాయి ఆ రోజులు. ఇవాళ ఏదో నువ్వు పెద్ద ఈ మాదిరి చేసేవాడు ఉంటే సంవత్సరం ముందే చిత్తశుద్ధితోటి పోయి ఆ సీఎం దగ్గర కూర్చొని మా మీ బంధువు డైరెక్ట్గా డోర్ తీసి పెట్టుంటారు అంటున్నావు కదా, పోయి తీసుకొని వచ్చేసి నీట్గా డబ్బులు తీసుకొచ్చి చేసి వాళ్ళకి పక్కాగా ఇదిగోనమ్మా నీ ప్లాట్ ఇది, ఇదిగో బ్యాంక్ కోడు, రెండు లక్షలు మీరు తీసుకోండి, మిగతా ఇదిగో లక్షన్నర గవర్నమెంట్ నుంచి ఇప్పిస్తున్నాను, మూడున్నర లక్షలు పెట్టి ఇల్లు కట్టుకోండి అని చెప్పి చెప్పేవాడు. ఎడో తీసుకెళ్ళి ఆడిచ్చేసి ఆరు కిలోమీటర్ల అవతల ఇచ్చేసి సెంటు భూమి ఇచ్చేసి దానికి మళ్ళా పదే పదేగా తెలుగుదేశం పార్టీ వాళ్ళు మాట్లాడటం కూడా అది మంచి పద్ధతి కాదని చెప్పేసి కూడా మరొకసారి చెప్తున్నా. తెలుగుదేశం వాళ్ళు కూడా దీని మీద కూడా కేసు వేయలా. మళ్ళా మళ్ళా చెప్తున్నా, నీకు ఎవడేసాడో కూడా తెలుసు. ఎందుకు మా మీద అంటాడో నాకు అర్థం కాదు. అంటే జనాలలో పొద్దుగూకులు చెప్తే అది అవుద్దని చెప్పేసి ఏదైనా అనుకుంటున్నాడేమో, నాకు అర్థం కాల. అంతకుముందు నీ తప్పు అది, ఇరవై ఐదు వేలు అక్కడ ఇద్దాం అనుకోవటమే నీ తప్పు. దాన్ని పెట్టి నలభై కోట్లు తీసుకొచ్చి నలభై కోట్లు ఏందో పట్టాలు లేవటని చెప్పి ఆ కొంట సదరం చేసి దాన్ని కూడా రేపు లోడతాం. నలభై కోట్లు నీ రూపాయలు పెట్టి దాన్ని ఇచ్చి దాన్ని నువ్వేం చేసావు? ఎన్ని వేల ట్రిప్పులు మట్టి అడగబోయింది. ఇవన్నీ కూడా వస్తాయి. ఇవాళ మీ అధికారులు ఉన్నారో లేకపోతే నువ్వు చెప్పేవాళ్ళు వింటారు. రేపు మారగానే నలభై కోట్లు మట్టి అడగబోయిందో చెప్పాలి, నలభై కోట్లు ఎంత తిన్నారో తెలుస్తుంది, ఎంత మెజర్మెంట్ ఇవ్వాలి. మా వాళ్ళ మీద వేసలేరు కదా, కేసు వేసారు కదా గ్రానైట్ ఇది కూడా కొలతలు కొలిసల్లా, అదే కొలతలు మాకు చేత కదా కొలవటాలు. మేము పద్నాలుగు పంతొమ్మిదిలో మేము కొలతలు కొలిసామా? అసలు గ్రానైట్ ఓనర్లు ఎవడో తెలుసా మాకు?
మీ ఇష్టారాజ్యంగా మూడు వందలు ఐదు వందలు ఒక్కొక్కరి మీద పెనాల్టీలు వేసి వాళ్ళని బ్లాక్మెయిల్ చేసి వాళ్ళ దగ్గర డబ్బులు తవ్వి మీ ఇష్టం వచ్చినట్టు చేసి ఇవాళ మళ్ళీ అబద్ధాల మీద అబద్ధాలు ఆడతారా? ఎక్కడికి పోయినా కూడా ఇదే మీటింగులు చెప్పటం. అందుకని మాయ మాటలు వద్దు. ఇప్పుడు కూడా జనం మేము ఇప్పుడు వేసి ఇప్పుడు ఇచ్చే పట్టాలకు కూడా మేమైతే కోర్టుకు వెళ్ళలేదు, మేము కేసు వేయలా. ఎవరు వేసారో కూడా నీకు తెలుసు. అబద్ధాలు అనేది మాట్లాడుకోవు. వయసులో పెద్దోడివి, అమాయకంగా చేసి అమాయకంగా పెట్టి వాళ్ళు వేశారు వాళ్ళు వేశారని చెప్పగాక నీకు పేర్లు కూడా పెట్టారు బయట. అవన్నీ మాట్లాడితే నాకు సంస్కారాలు అడ్డొస్తాయి. వాళ్ళు పెట్టి బయట మాట్లాడేవి కూడా నీకు తెలుసు. ఆ యాక్షన్ అనేది మంచిది కాదు. యాక్షన్ మానేసి రియాలిటీలోకి వచ్చి రియాలిటీలో నువ్వేం చేయాలో చెయ్యి, తప్పేం లేదు. నువ్వు షాదీఖానా పైన స్లాబ్ ఒకటి వేసేసి నేను చేశాను వాళ్ళు ఏం చేయలేదు అని మాట్లాడటం తప్పు కాదు. అది ఐదు సార్లు నిన్ను గెలిపించారా, నువ్వేం చేసావో నీకు తెలియదా? గట్టిగా నువ్వు కూర్చొని చెప్పలేవా నువ్వు? ఇదిగో ఇది నేను చేశానని చెప్పే ధైర్యం ఉందా నీకు? దీనికి మళ్ళీ అబద్ధాలు. మళ్ళీ ఇంకోటి కూడా పక్కన పా చెంచాగాడు ఎవడో వచ్చి చెవులో చదువుతున్నాడు. ఏం చదువుతున్నాడు? కోవిడ్లో అంటాం మేమంతా ఏడో నిద్రపోతున్నామని. కోవిడ్లో గవర్నమెంట్ అధికారం మీద ఉంది, మాది కాదు అధికారం ఉంది. అధికారం నువ్వు పెట్టుకొని నీ డిపార్ట్మెంట్ వాళ్ళని పెట్టుకొని డిఎంహెచ్ వాళ్ళ చేత మెడికల్ వాళ్ళ చేత నువ్వేం చేపియాలో నువ్వు చేపియాలి. మేము తిరిగేది ఏంది? మా పార్టీ వాళ్ళకి ఏం చేయాలో, ఇంకో మా దగ్గరికి వచ్చిన వాళ్ళకి ఏం చేయాలో మా పని మేము చేస్తాం. నువ్వు అధికారంలో ఉండి మమ్మల్ని ఏం చేయలేదు. ఆ పక్కన బఫూను చోలో చెప్తున్నాడు. ఆ బఫూనే పోయినసారి ఓపెన్ చేసినప్పుడల్లా మాతో ఉండింది. అలాంటి వాళ్ళని పెట్టుకొని అవి చెప్పి నీ మాట్లాడటం కాదు. అన్నీ కూడా ఆలోచించుకోవాలి, ఏది మాట్లాడుతున్నాం ఏది చేస్తున్నాం అని చెప్పి. అదేవిధంగా నాలుగో అంశం వచ్చేసి మనకి జేఓబీసీ కూడా డిక్లరేషన్ నిన్న మనకిచ్చారు. ఏదైతే పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు కలిసి బీసీలకి ఇదివరకు మనం ఏం చేసాం, రేపు గవర్నమెంట్ వస్తే ఏం చేస్తాం అనేది కూడా వాళ్ళు నిన్నంతా కూడా మనం మంగళగిరి దగ్గర అనౌన్స్ చేశారు. బీసీలకి యాభై సంవత్సరాలకే పెన్షన్లు అమలు చేద్దామని చెప్పి మేము కూడా ఇంకోటి కూడా చెప్తున్నాం. ఇప్పుడు బా మేము తిరుగుతూ ఉన్నప్పుడు చాలామంది ఈ సైకో ప్రభుత్వంలో పెన్షన్లు తీసేశారు, రేషన్ కార్డులు తీసేశారు, వికలాంగులు ఉన్నారు, వికలాంగులు కూడా తీసేశారు. వాళ్ళకి ఏది కారు ఉందనో లేకపోతే వాళ్ళ పిల్లోడికి ఉద్యోగం ఉందనో అలాంటి పనులు చేశారు. వాళ్ళంతా చాలా బాధపడుతున్నారు. మేము ఒకటే మీ ద్వారా ప్రజలకు కూడా తెలియపరిచేది, రేపు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాగానే అదివరకులాగా ఎట్లా ఉందో వాళ్ళ కరెంటు బిల్లులో లేకపోతే ఇంకోటో చూడం, ఎలిజిబిలిటీలో ఉండే వాళ్ళందరికీ కూడా పట్టాలకు నూరు శాతం వాళ్ళందరికీ కూడా పెన్షన్లు ఇస్తామని చెప్పి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. రేషన్లు ఇస్తాం. ఖచ్చితంగా ఎవరికైతే ఈరోజు ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళందరినీ కూడా రేపు తెలుగుదేశం పార్టీలో ఆ ముసలి వాళ్ళ ఉసురు మాత్రం ఈ జగన్ రెడ్డికి తగులుద్దని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే అన్ని లక్షల కోట్ల అప్పు తీసుకొచ్చినాడు, వీళ్ళకి పెన్షన్లు ఇవ్వడం పెద్ద ఇష్యూ కాదు. అవన్నీ వాళ్ళ లిక్కర్లో వచ్చే డబ్బులు, లేకపోతే ఇంకోటి వచ్చే డబ్బులు, ఇసుకలో డబ్బులు ఇవి పెట్టుకొని ఆ ముసలోళ్ళు వాళ్ళందరికీ కూడా ఇవ్వటం పెద్ద ఇబ్బంది కాదు. అలాంటిది కూడా ఇవ్వకుండా వాళ్ళందరినీ కూడా ఇబ్బంది పెట్టాడు. అవి తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత తప్పకుండా చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. అదేవిధంగా బీసీ సబ్ప్లాన్ ద్వారా లక్షన్నర కోట్లు ఖర్చు చేస్తామని కూడా చెప్పారు. ఎందుకంటే ఈరోజు బీసీ సబ్ప్లాన్ కానీ కార్పొరేషన్లు కానీ ఏది వేసాడే కానీ దానికి ఫండ్స్ ఇవ్వాల. ఫండ్స్ ఇవ్వకుండా ఏదో కార్పొరేషన్లు వేసి వాళ్ళకి జీతాలు ఇచ్చేసి ఆ డైరెక్టర్లు వేసి రూములు ఇచ్చారు తప్పితే ఏది కూడా ఎక్కడ కూడా కార్పొరేషన్ నుంచి కూడా ఎవరికి ఏం చేయలే. కాబట్టి బీసీ సబ్ప్లాన్ ద్వారా కూడా ఇవన్నీ కూడా చేద్దాం. అదేవిధంగా అప్పుడు బీసీ రిజర్వేషన్లో కూడా అప్పుడు ముప్పై నాలుగు శాతం ఉంటే ఇరవై నాలుగు శాతం తగ్గించాడు. అప్పుడు పదహారు వేల ఎనిమిది వందల పదవులు దూరం చేశారు. అధికారం వచ్చిన తర్వాత మళ్ళీ ముప్పై నాలుగు శాతం కూడా పెంచి రిజర్వేషన్ బీసీలకి అన్ని దాంట్లో కూడా వాళ్ళకు కూడా అవకాశాలు వచ్చేటట్టుగా దాన్ని కూడా చర్య తీసుకుంటామని కూడా దాంట్లో కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా చంద్రన్న బీమా ఏదైతే పది లక్షలతోటి పెళ్లి కానుకలు ఇదివరకు మనం ఎట్లా ఇచ్చామో దానికి కూడా బీసీలకి ఇచ్చి వాళ్ళకు కూడా పెళ్లి కానుకలకి ఇవన్నీ కూడా బీసీ సబ్ప్లాన్లో ఇవన్నీ కూడా చేస్తారని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం. అదేవిధంగా బీసీ భవన్లు, కమ్యూనిటీ హాల్లో నిర్మాణం కూడా పోయినసారి అంతా కూడా బీసీ భవన్లు కూడా ఇచ్చాం. కొన్ని ఏమో స్టార్ట్ అయ్యే టైంలో కోడ్ రావటం, దాన్ని కూడా మన ప్రభుత్వంలో ఇప్పుడు బీసీ భవన్లు ఇవన్నీ కూడా కంప్లీట్ చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. మళ్ళా అదేవిధంగా తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత మరోసారి మీ ద్వారా ప్రజలకు కూడా మేము తెలియపరిచేది, ఖచ్చితంగా టిడ్కో హౌసెస్ ఏదైతే ఆరు వేల ఇళ్ళు మనం అనుకున్నామో అవి పూర్తి చేసి ఎవరైతే ఆ రోజు లబ్ధిదారులు కట్టారో వాళ్ళందరికీ కూడా ఫస్ట్ ఫేజ్లో వాళ్ళందరికీ కూడా ఇచ్చేస్తాం, ఇల్లు ఇస్తాం. ఆ తర్వాత ఇంకా ఎవరన్నా ఉన్నారు అంటే వాళ్ళకి రెండు సెంట్ల లెక్కన ఖచ్చితంగా వాళ్ళకి పట్టాలు ఇస్తామని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం. ఈ పెద్ద మనిషి పదే పదే మళ్ళీ అబద్ధాలు, ఆయనే ఇచ్చాడంట కేసరాజుగుంట లేకపోతే ఇవన్నీ. కేసరాజుగుంట ఎవరు ఇచ్చారండి? పునుగుపాటి కోటేశ్వరరావు టైంలో కేసరాజుగుంట వచ్చింది, ఈయన ఇచ్చానని చెప్తాడు. అంటే ఇప్పుడు అంతా కొత్త వాళ్ళు వచ్చారనుకుంటాడో ఏమో మాకు అర్థం కాదు. బలరాం కాలనీ కానీ లేకపోతే ఇక్కడ ఉన్నాయి కదా ఇంకా రాజు
అప్లికేషన్ చేశారు.
అవన్నీ ఎవరు ఆ రోజు అంతా కూడా ఎక్విజేషన్ చేసి పెట్టిన తర్వాత ఈయన వచ్చిన తర్వాత పట్టాలు ఇచ్చారు. అయ్యి ఎలక్షన్ ముందు రెండు మూడు ఇచ్చి అవి ఇప్పుడు కూడా ఇంకా కొన్ని డిస్ప్యూట్లు ఉన్నాయి. ఎంఆర్ఓ కూడా సస్పెండ్ అయ్యాడు. అసలు తెలుగుదేశం ఏమి ఇవ్వలేదు, మొత్తం మేమే ఇచ్చాను, ఐదేళ్ల నుంచి ఒక పట్టా ఇచ్చాడో చెప్పు అని మాట్లాడతాడే. ఆయన తెలీదా? నాకు అర్థం కావట్లా ఎందుకు ఇట్లాగా ఆయన అబద్ధాలు ఆడితే ఎదుటి వాళ్ళు అబద్ధాలు అబద్ధాలు అంటాడు. నాకు అదే అర్థం కాదు అసలు. పచ్చి అబద్ధాలు ఆడే వ్యక్తి ఎవరన్నా ఉన్నాడు అంటే అతనే. వయసులో కూడా అంత పెద్దోడయ్యిండు కూడా పచ్చి అబద్ధాలు, అమాయక ఫేస్ పెట్టి మళ్ళీ అది కూడా ఎవరన్నా చూస్తే అయ్యో అనేటట్టుగా పెట్టి దాని మీద అబద్ధాలు ఆడటం అనేది ఇతని దగ్గరే నేర్చుకోవాలి మేము కూడా. ఇవన్నీ టిడ్కో హౌస్ అయిన తర్వాత ఇది కూడా చేస్తాం. పేద ప్రజలు కూడా ఎవరు కూడా మీకు ఇచ్చిన పట్టాలు కానీ చీరలు కానీ ఏది ఇస్తున్నాడు అనేది దాని మీద ఆశపడగాకండి. మంచి చెడు ఒకసారి కంపారిజన్ చేసుకోండి. పద్నాలుగు పంతొమ్మిదిలో మీ ఏరియాల్లో మీ మీ ఏ విధంగా అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయి, తర్వాత పంతొమ్మిది తర్వాత ఇప్పటి వరకు మీ ఏరియాలలో ఎక్కడన్నా కూడా ఒక పనన్నా జరిగిందా? మీరు కంపారిజన్ చేసుకోండి. నేను బురదల్లో తిరిగాను, నేను ఇంటింటికి తిరుగుతున్నా, నేను నా కళ్ళతో నేను చూసా, మనం వేసిన రోడ్డు తప్పితే మళ్ళీ ఇంకోటి పోలా, నువ్వేం చేశారా ఏందనేది మీరు అర్థం చేసుకోవాలి. పార్కులు ఇదివరకు ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఎలా ఉన్నాయి. అదివరకు కాలువలన్నీ కూడా పుడికిలు తీస్తా కరెక్ట్గా ఉండేది, ఇప్పుడు ఏదైనా ఉన్నాయా? కార్పొరేషన్ అసలు పనిచేస్తుందా? అదివరకు నేను దోమల మందు రెండు రోజులకు ఒకసారి ప్రతి డివిజన్ పంపించేవాళ్ళం, ఫాగింగ్ చేసేవాళ్ళం. ఈరోజు ఎక్కడన్నా జరుగుతుందా? నిలబడటానికి సాయంత్రం అయితే రోడ్డు మీద నిలబడలేకపోతున్నారు. ఇవన్నీ కూడా కంపారిజన్ చేసుకోండి. రేపు మళ్ళా కూడా ఈ రాక్షస ప్రభుత్వం వచ్చింది అంటే, సైకో జగన్ రెడ్డి మళ్ళా ముఖ్యమంత్రి అయ్యాడంటే రాష్ట్రం అల్ల కల్లోలం చేస్తారు. అది మాత్రం ఖచ్చితంగా చెప్తున్నా. ఇప్పుడు కూడా ఎంతమంది ఆస్తుల మీద పడ్డారో, ఎంతమంది ఖాళీ స్థలాలు కబ్జా చేశారో. నిన్న మనకు అక్కడ ఫ్లైఓవర్ దాటిన తర్వాత ఒక ఆమెది డైరెక్ట్గా పీక్కొని ఆమెను పంపించేశారు. ఆమె ఇప్పుడు వచ్చేసి తలంటుంది. అట్లా ఎవరికి ఎవరైనా డలుగుంటారో వాళ్ళన్నీ ఆక్యుపై చేసే పరిస్థితులు ఖచ్చితంగా వస్తాయి. ఈ రాక్షస ప్రభుత్వం, నియంత పాలన, ఒక ఫ్యాక్షనిస్ట్ పాలన పోవాలనేది కూడా ప్రజలు గుర్తు చేసుకోవాలి. చదువుకునేవాడు ప్రతి ఒక్కరు కూడా ఆలోచించుకోవాలి, యువత కూడా ఆలోచించుకోవాలి. ఇవాళ యువత నాలుగేళ్ళు కంప్లీట్ అయిపోయి ఈరోజు ఉద్యోగాలు లేకుండా ఎట్లా ఇబ్బందులు పడుతున్నారో, వ్యవస్థ బాగుపడాలంటే ఒక మంచి పరిపాలన రావాలి. ఇలాంటి పరిపాలన ఉంది అంటే మాత్రం రాష్ట్రం ఇప్పటికే ఇరవై సంవత్సరాలు పోయింది. ఈ నిన్న సెక్రటేరియట్ పెట్టాడు, మూడు వందల డెబ్బై కోట్లకి తాకట్టు పెట్టాడు. ఇంకేమి లేవు పెట్టడానికి కూడా గవర్నమెంట్ ఆస్తులు అన్నీ పెట్టాడు. లాస్ట్కి ఇప్పుడు వెంకటేశ్వర స్వామిది కనపడుతుంది. వెంకటేశ్వర స్వామిది దాన్నన్నా ఎట్ట చేద్దామా, అది ఎంత వస్తుందా నెలకి, దాని మీద ఒక పదివేల ఇరవై వేల కోట్లు తీసుకుంటే ఎట్ట చేద్దామా అని దాని మీద ఉన్నాడు. దేవుడిది కదా, దేవుడే చూసుకుంటాడు అది. అట్లా ఒక్కటి కూడా ఉన్నాయి ఇలా గవర్నమెంట్ ఆస్తి అనేది ఆడా లేదు, ఇంకా మొత్తం పెట్టేసుకొని పోయాడు. ఇవన్నీ కూడా ప్రజలు కూడా గుర్తుపెట్టుకోవాలి, ఎందుకంటే మాకంటే ఎక్కువ ప్రజలకు కూడా తెలుసు. ఇవన్నీ ఆలోచించుకొని ఇక్కడ ఉండే మాయ మాటలు నమ్మకుండా వాళ్ళు ఇచ్చే పట్టాలు దొంగ పట్టాలు లేకపోతే ఏ పట్టాలు అనేది కూడా మేము తొందరలోనే అది కూడా క్లారిటీ ఇస్తాం. ఏం చేస్తున్నాడు ఒక సెంటు భూమిలో మీరు ఏం కట్టుకుంటారో నాకైతే అర్థం కావట్లా. ఇవన్నీ కూడా మీరు ఆలోచించుకొని కరెక్ట్ నిర్ణయాలు తీసుకొని అందరూ కూడా తెలుగుదేశం పార్టీ మళ్ళీ అధికారంలోకి వస్తేనే జనసేన తెలుగుదేశం పార్టీ ఇద్దరు ఒక ఆలోచన విధానంతో ముందుకెళ్తున్నారు రాష్ట్ర ప్రయోజనాల కోసం. అది గుర్తుపెట్టుకోవాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ నాలుగు అంశాల మీద ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేసాం. అందరికి కూడా మీరు అందరికి కూడా మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తున్నాను.
బాబు గారు టూర్ అన్నారు.
సార్, ఒంగోలుకి ప్రధానమైన సమస్య డ్రింకింగ్ వాటర్. మీ హయాంలో చేశారు సెవెంటీ ఫైవ్ పర్సెంట్. అవి పనులు అట్లానే అయిపోయినాయి. ఆయన ఏం నిధులు తెచ్చి అన్నాడు, ఇప్పటికేం పనులు చేయలేదు.
అది కాదండి, ఇప్పుడు రెండు ఇష్యూస్ చెప్తా, మూడు ఉన్నాయి. ఒకటి, మనం అమృత్ స్కీమ్లో అప్పుడు మనం తీసుకొచ్చాం.
నేను చేసిన వర్క్ అయిపోయింది.
అమృత్ స్కీమ్లో తీసుకొచ్చేసి ఎయిటీ పర్సెంట్ కంప్లీట్ చేస్తే రెండు కిలోమీటర్లు దాని మిగతా డబ్బులు తీసుకొని కంప్లీట్ చేస్తే ఎప్పుడో టూ ఇయర్స్ బ్యాక్ నుంచే ఎవ్రీడే మనకు వాటర్ వస్తాయి. దాన్ని పట్టించుకోలే. తర్వాత ఏం చేశాడు, రెండు వేల ఇరవై రెండులోనా ఇరవై మూడులో అనుకుంటా, ఇరవై మూడులో మూడు వందల ముప్పై కోట్లు ఆయన ఏదో తీసుకొస్తున్నట్టు ఆయన విజయవాడ నుంచి ర్యాలీ, అసలు ఆయనే పోయి ఆ జీవో చంద్రబాబు అతను మన సైకో జగన్ రెడ్డి దగ్గర మూడు వందల ముప్పై కోట్లు ఆయనే పోయి ఒంగోలుకి తెస్తున్నట్టు మాయ మాటలు చెప్పి ఆ నుంచి ఓ రోడ్ షో ర్యాలీలు దాని గలబాలు ఆ తిరణాలు చూస్తే మేము కూడా అలా పర్వాలేదే పోయి మూడు వందల ముప్పై కోట్లు తెచ్చాడే ఒంగోలు మీద, మొత్తానికి పెద్ద అమౌంట్ తెచ్చాడులే అనుకున్నాం.
హైలీ
తర్వాత చూస్తే స్టేట్ అంతా కూడా సెంట్రల్ గవర్నమెంట్ అమృత్ స్కీమ్ నుంచే ఇచ్చింది. ఇస్తే దాంట్లో మనకు ఒంగోలుకి అలాట్మెంట్, అది సెంట్రల్ గవర్నమెంట్ అలాట్మెంట్ అన్ని నియోజకవర్గాలకు ఇచ్చింది. దాన్ని పెట్టి మాయ చేయబోయాడు. దాన్ని మళ్ళా చెప్పే లోపలికి అది అయిపోయింది. సరే ఊరేగావు కదా ఆ రోజు, ఊరేగినప్పుడు ఆ మూడు వందల ముప్పై కోట్లనన్నా కనీసం దాని మీద పోయి దాని మీద పట్టుకొని దాన్ని ఏదో విధంగా ఇంప్లిమెంట్ చేయొచ్చు కదా. అదన్నా ఇంప్లిమెంట్ చేస్తే మనకు రోజు వాటర్ వచ్చేది కదా.
మేము కొట్టాం రాత్రి పెట్టలే.
దాన్నేమో అదే ర్యాలీ చేసుకోవటం వరకు మాయ చెప్పటం, మా మాయ మాటలు చెప్పడం వరకే అది. ఆ తర్వాత సంవత్సరం అయిపోయింది, దాన్ని మూసలేదు, ఏమి లేదు.
మేము రాత్రి కొట్టాం పెట్టలే.
మళ్ళా మొన్నేమో ఊరంతా పోస్టర్లు, చెప్పిందే చేస్తాడు,
బాబు
చెప్పాడంటే చేస్తాడంతే,
చెప్పాడంటే చేస్తాడంట.
చెప్పేదే చెప్పాడంటే చేస్తాడంతే.
చెప్పాడంటే చేస్తాడంతే.
ఆయన ఏం చెప్పాడో ఈయన ఏం చేశాడు. ఐదు ఐదు టర్ముల నుంచి ఏమో జనాలు నవ్వుకుంటారో కూడా సిగ్గు సిగ్గు కూడా లేదు వీళ్ళకి. నాకదే అర్థం కాదు. ఊరంతా పోస్టర్లు, మళ్ళా ఆడ అసలు డబ్బు వచ్చేసినట్టే, వీళ్ళంతా పట్టాలు అయిపోయినట్టే, ఇదంతా ఇచ్చేసినట్టే. లాస్ట్ మినిట్లో వచ్చి అధికారులను పెట్టి నీ ఇష్టారాజ్యంగా ప్రజలను మోసం చేసి లోడ్ లోడ్లు చీరలు తెచ్చి చీరలు షర్టు ప్యాంట్లు ఇచ్చేస్తే ఓట్లు వేసేస్తారా నీకు?
ఆటోకి రెండు వందలు అవుతుందంట పోయి చూడాలంటే. సైట్ చూసుకురా ఆటోకి రెండు వందలు.
ఆటోలో పోవటానికి రెండు వందలు అవుతుందంట, చీర కాస్ట్ రెండు వందలు. అంటే ఇవన్నీ వేస్తే నీకు ఓట్లు వేస్తారనుకున్నావా? నిన్ను ఒకసారి నమ్మారు, రెండు సార్లు నమ్మారు, మూడు సార్లు నమ్మారు, మొన్న కూడా నమ్మారు నిన్ను ఒక్క ఛాన్స్ అని చెప్పి ఆ జగన్ రెడ్డి వల్ల నువ్వు గెలిచావు. ఇంకా కూడా జనాలు నమ్మారంటే ఇంకా జనాల కర్మ అది, ఎవడేం చేయలేడు దాన్ని.
ఆ, ఇంకోటి చెప్పాడు ఈయన, నేను కార్పొరేషన్ పరిధిలో ఇచ్చాను, ఈయన చింతలు కొత్తపట్నం మండలంలో ఇచ్చాడు. చింతల నుంచి పది ఇరవై రూపాయలు పెట్టుకుంటే ఆటో ఒంగోలు చేస్తాడు. మెయిన్ రోడ్డు కంటిన్యూస్గా ట్రాన్స్పోర్ట్ ఉంటుంది. ఇక్కడికేమో ఆటో పోవాలంటే మళ్ళీ వెళ్ళే పరిస్థితి కదా.
ఇంకా ఏమైనా ఉన్నాయా?
గొడుగులు ఇచ్చారు ఎండల కోసం. ఆ గొడుగులు కూడా పెడితే పోలీసులు తీసేపిస్తున్నారని పోలీసులు కేసులు పెడతాం మీద ఎలాంటి.
పోలీ పోలీసులు పోలీసులు కొంతమంది చాలా అత్యుత్సాహం చూపిస్తున్నారు. వాళ్ళ ఇంట్లో వాచ్మ్యాన్ల మాదిరి పనిచేస్తున్నారు, పోలీసులుగా లేరు వాళ్ళు. మేము మానవత్వంతో, మాకు దానివల్ల అతను ఓటు వస్తుందని కాదు, మానవత్వంతో చెప్పులు కుట్టుకునే వాళ్ళకి, కూరగాయలు అమ్ము అమ్ముకునే వాళ్ళకి, వాళ్ళకి ఊరికనే గొడుగు నీడగా ఉంటుందని చెప్పి ఇచ్చారు తప్పితే వాళ్ళ ఓట్ల కోసం చేయలే. ఈ పోలీసు వాళ్ళు ఆ గొడుగులు కూడా తీపిచ్చే పరిస్థితులకు వచ్చాడంటే వాళ్ళు ఏడకి పోరు. నేను ఖచ్చితంగా చెప్తున్నా, ఎవడెవడు అతి చేశాడో రేపు అనుభవించి తీరుతారు, ఖచ్చితంగా అనుభవించి తీరుతారు. ఆ పోలీసు వాళ్ళని ఏం చేయాలో ఎట్లా ఆడుకోవాలో మాకు తెలుసు. మాకు చేతగాక రాజకీయాలు చేతకాక కాదు, వాళ్ళని ఎట్లా చూపించాలో మేము ఏం చేయాలో ఆ రోజు చూపిస్తాం. ఆ రోజు ఇతను రాడు, గోవా వెళ్ళాలి నువ్వు మళ్ళా. ఇదే పోలీసు వాళ్ళు గోవా వెళ్ళి అతను అడక తినాలాడ. సిగ్గుండాలి కొంచెం అన్నా. నెక్స్ట్ ఇంకోటి కూడా మన ముస్లిం సోదరులంతా కూడా మొన్న నిన్న కలిసినప్పుడు అడిగారు, ఆయన అక్కడ సబ్ పెట్టినప్పుడు ఉర్దూ కాలేజీ, ఉర్దూ స్కూల్ కూడా ఉర్దూ స్కూల్ కూడా అది కూడా ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత మనకి హెడ్ క్వార్టర్లో ఉర్దూ స్కూల్ లేదు, అది కూడా మైనార్టీకి సంబంధించింది, అది కూడా కడతాం. అది కూడా ఈరోజే మనం ప్రామిస్ చేస్తూ ఉన్నాం, దాన్ని కూడా చేస్తాం. ఇంకోటి వచ్చేసి రెండోది ఇందాక వాటర్ ఒకటి అడిగారు, పోతురాజు కాలువ కూడా ఐదు సార్లు ఐదు సంవత్సరాలు ఎమ్మడబడి ఎమ్మడబడి శాంక్షన్ చేయించి లాస్ట్ ఫైనాన్స్లో ఉంది. మన గవర్నమెంట్ అవ్వగానే అది ఫైనాన్స్ నుంచి అప్రూవల్ అయ్యి వచ్చింది. అప్పుడు ఫౌండేషన్ స్టోన్ వేశారు. దాన్ని పూర్తిగా పట్టించుకోకపోవటం వల్ల మనం మళ్ళీ లెటర్ పెట్టేసి అది క్యాన్సిల్ చేశారు, వర్క్ క్యాన్సిల్ చేశారు. ఇప్పుడు మళ్ళా ఆ డబ్బులు మళ్ళీ తొంభై కోట్లు ఈరోజు బడ్జెట్ పెరుగుంటుంది, మళ్ళీ వంద కోట్లు దానికి రావాలి అంటే ఎంత ఇబ్బంది పడాలి. ఐదేళ్ళు కష్టపడింది ఆ పోతురాజు కాలువలో, అది కూడా క్యాన్సిల్ చేసే వరకు అది కూడా వెనక్కి వెళ్ళిపోయింది.
బాలినేని మార్కాపురం నుంచి పోటీ చేస్తున్నాను దాని మీద.
ఆయన ఏడ పోటీ చేస్తే నాకెందుకు, నాకు సంబంధం లేదు. జర్నలిస్టులు కూడా ఎప్పటి నుంచో అడుగుతున్నారు. జర్నలిస్టులకు కూడా ఖచ్చితంగా రెండు సెంట్ల లెక్కన వాళ్ళకు కూడా ఎంతమంది యూట్యూబ్ ఛానళ్ళతో సహా తెలుగుదేశం వస్తే ప్రయారిటీ తీసుకుంటాం, ఖచ్చితంగా వాళ్ళకు కూడా పట్టాలు ఇస్తాం. అది కూడా పోయినసారి కూడా మన వాళ్ళు కొంతమంది అడిగారు, దాన్ని కూడా ఇస్తాం.
అక్రిడిటేషన్ కార్డు ఉన్నా లేకపోయినా, అక్రిడిటేషన్ కార్డు ఉన్నా లేకపోయినా
దాన్ని ఎట్లా చేస్తామో దాన్ని కూడా చేస్తాం. మాకు
అన్నారు కానీ
మూడు ఇస్తారు, రెండు అన్నారు కానీ మూడు ఇస్తారంట.
గవర్నమెంట్ జీవోనే మూడు సెంట్లు ఇస్తారు.
మూ- ఇప్పుడు మూడు సెంట్లే ఇస్తామమ్మా. గవర్నమెంట్ నామ్స్ ప్రకారంగా మీకు ఒక ఎలా ఉందో దాని టర్మ్స్ ప్రకారం ఇస్తాం. మీకు జర్నలిస్ట్ కాలనీగా ఒకటి ఏర్పాటు చేసి దాన్ని నీట్గా చేస్తాం. ఖచ్చితంగా పోయినసారి చేయాలనుకున్నాము.
వీళ్ళకి కూడా
పోయినసారి ఉండే పరిస్థితుల్లో అప్పుడు ఉండే ల్యాండ్ ఎక్కడ ఉంది ఏంటి అనేది కూడా నాకు కూడా కొంత మనం అనలైజ్ చేసుకోవటంలో మాకు టైం సరిపోలా. ఇప్పుడు మాకు దాదాపు ఒక సిట్యువేషన్స్ ఉన్నాయి కాబట్టి రేపు రాగానే ఫస్ట్ ఇయర్లోనే ఫస్ట్ ప్రయారిటీలోనే ఎవరెవరికి టిడ్కో హౌసెస్ పోను ఇంకా పేదవాళ్ళు ఉన్నారో వాళ్ళతో పాటు మీకు సపరేట్గా మీ అందరికి ఇస్తాం. ఇంక్లూడింగ్ కెమెరామ్యాన్స్ ఎవరైతే యూట్యూబ్ ఛానల్ వాళ్ళకు కూడా ఎవరికైతే చేస్తారు.
చెప్పారంటే చేస్తాను.
వీళ్ళకి ఏంటంటే బ్రదరు,
ఆయన ఏమన్నాడు, ఆయన ఏం పెట్టాడయ్యా? చెప్పాడంటే చేస్తాడు, చెప్పాడంటే చేస్తాడు.
అదే ఇప్పుడు చెప్పారంటే చేస్తారంట.
ఊరు మొత్తం నాకేం పోస్టులు పడలే, నేను చెప్పిందే చేస్తాను, నేను మాట అంటే మాట అంతే.
ప్లస్ ఇప్పుడు ఈ గవర్నమెంట్లో అక్రిడిటేషన్ కూడా ఆపేశారు వీళ్ళు. కాబట్టి రేపు మనం ఇచ్చేటప్పుడు ఆ ప్రాబ్లం కూడా లేకుండా అక్రిడిటేషన్ కార్డు ఇప్పించి ఇళ్ల పట్ట ఇస్తామని చెప్తే
దిలీప్
ఇంకా ఏమైనా ఉన్నాయా క్వశ్చన్స్?
అంతేనా? కరెక్టేనా? మీకు అక్రిడిటేషన్ కార్డు చాలా మంది లేవు కదా, కాబట్టి గవర్నమెంట్ మారి మారిన తర్వాత.
వాలంటీర్లు కూడా అత్యుత్సాహం అనేది మంచిది కాదు. రేపు తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత ఈ వాలంటీర్ల వ్యవస్థ కూడా అలానే కంటిన్యూ అవుతుంది కాబట్టి వాలంటీర్లు కూడా మీకేదో ఒక ఉద్యోగం వచ్చింది, ఎనిమిది వేలు జీతాలు వస్తున్నాయని అది గుర్తుపెట్టుకోండి. ఈరోజు ఏదో ఒక సైడ్ వెళ్ళేసి ప్రజల్ని మాయ చేసే పని అయితే రేపు ఖచ్చితంగా రేపు అక్కడ ఆ ప్లేస్లో మళ్ళీ ఇంకోటి పెట్టే పరిస్థితులు వస్తాయి. మీరు ఎట్లా పద్ధతి ఎట్లా చేస్తారో ఆ పద్ధతిలో వెళ్తే వాలంటీర్లు కూడా బాగుంటుందని చెప్పి కూడా మీకు తెలియజేస్తా ఉన్నాను. పదకొండవ తారీఖు బాబు గారు మార్కాపురం వస్తున్నారు, ఎర్రగొండపాలెం వస్తున్నారు.
ఎర్రగుంట ఎర్రగొండపాలెం మార్నింగ్, ఈవినింగ్
ఈవినింగ్ ఏమో కొండేపు. లేదు శంఖారావం లేదు, అది మళ్ళా పది.
పేరుతో వస్తాను. ప్రజాగళం పేరుతో వస్తున్నారు.
ఓకే అండి, thank you.